రోజుకి రెండు రూపాయలు వచ్చే పని దొరక్కపోతే అప్పుడు నువ్వు నీ భార్య ఇద్దరూ కలిసి పనిచేసి మీ ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవచ్చుగా. అయినా నువ్వు ఇలా ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు నీ భార్యతో కనుక పని చేయిస్తే నిన్ను చిన్నచూపు చూస్తారు అని. చిన్న పెద్ద ఏమీ ఉండదు రఘునాథ్. పనిలేని వాళ్ళు ఎందరో ఉన్నారు. వాళ్ళు ఎంతో సంతోషంగా నీ బదులు పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. పనిచేయడానికి నీకు రెండు అవకాశాలు వచ్చాయి. కానీ నువ్వు పనిచేయడానికి బదులు విశ్రాంతి తీసుకునే సోమరితనం అలవాటు చేసుకున్నావు. అందుకని నువ్వు ఎప్పుడూ పని తప్పించుకోవడానికి ఏవో వంకలు వెతుక్కుంటూ ఉన్నావు. ఒక్కసారి నీ పిల్లల్ని చూడు రఘునాథ్. వాళ్ల పట్ల నీకు ఏమీ బాధ్యత లేదా? నీకు ఒక్కరోజైనా ఖాళీగా ఎలా కూర్చోబుద్దవుతుంది? కాని ఇప్పటికీ ఏమీ మించిపోలేదు. వెళ్ళు, వెళ్ళి ఆ రెండు పనుల్లో నుంచి ఏదో ఒక దాన్ని అంగీకరించు.